నమస్తే, welcome to healthy conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు doctor దిలీప్ గారు, ఎక్స్పర్ట్ ఇన్ ఆయుర్వేద, ఆక్యుపంచర్, అలాగే న్యాచురల్ సైన్సెస్ కూడా. సో లంగ్స్ health గురించి మనం మాట్లాడుకోవాలి అంటే అసలు ఈ లంగ్స్ health పాడవుతుంది, లంగ్స్ health కరెక్ట్గా ఉంచుకోవాలి, ఇవన్నీ మనకి అవేర్నెస్ వచ్చింది కరోనా టైంలో. చాలామందికి డైరెక్ట్ ఎఫెక్ట్ లంగ్స్ మీద కొట్టడం అలానే జరిగింది. సో ఇప్పటికి కూడా ఆ ఇష్యూస్ ఫేస్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు అప్పటి నుంచి కూడా. మరి మన లంగ్స్ హెల్తీగా ఉండాలి అంటే మనం ఏం చేయాల్సి ఉంటుంది, ఎలాంటివి అవాయిడ్ చేయాల్సి ఉంటుంది, ఈరోజు తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే.
సో ప్రతి ఒక్కరికి ఆరోగ్యం అనేది కావాలి. దేన్నైనా కొనుక్కోవచ్చు కానీ మనం హెల్త్ని కొనలేము ఎంత డబ్బులు ఉన్నా కానీ. మరి అందులో చాలా ప్రీషియస్గా చెప్పుకునే లంగ్స్ health గురించి మనం మాట్లాడుకుంటే అసలు ఇప్పుడున్న ఈ ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ ఎన్వి పొల్యూట్ అయిపోయిన ఎన్విరాన్మెంట్, ఫుడ్ కంటామినేట్ అవుతుంది, ఎలా మనం హెల్తీగా ఉండగలము, మన లంగ్స్ని ఎలా హెల్తీగా ఉంచుకోగలము?
అయితే చూడండి, మీరు అన్నట్టు కరోనా టైంలో అందరికీ ఒక్కసారిగా లంగ్స్ ఇష్యూ అనేది వచ్చింది.
వచ్చింది. ఎస్.
ఇమ్యూనిటీ పవర్ అంతా కూడా తగ్గిపోయింది. అంటే మన శ్వాస అనేది మన లంగ్స్ని ఇండికేట్ చేస్తున్నప్పుడు మనం తీసుకునే బ్రీత్ ఎక్సర్సైజ్ చేస్తుంటారు కొంతమంది, ప్రాణాయామం చేస్తుంటారు కొంతమంది, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఎక్సర్సైజ్ చేస్తుంటారు. ఇవన్నీ కూడా <clears throat> ఊపిరితిత్తులను బేస్ చేసుకుని మన శ్వాసను బేస్ చేసుకుని ఎంత డీప్గా తీసుకుంటున్నాం ఏం లేదనేది బేస్ చేసుకునే ఉంటుంది. <clears throat> అయితే దీంట్లో ప్రధానంగా మీరు అన్నట్టు కరోనా టైంలో అందరికీ లంగ్స్ అనేటివి ఇన్బ్యాలెన్స్ అయినాయి. ఈ ఇన్బ్యాలెన్స్ అయిన తర్వాత చాలామంది ప్రోటీన్ ఫుడ్ తిన్నారు. బాగా అబ్జర్వ్ చేస్తే <clears throat> protein చాలా ఎక్కువ తిన్నారు. చికెన్ తింటే హే స్ట్రెంత్ వస్తుంది ఎంబడే అని చెప్పేసి నాన్ వెజ్ తినడం మొదలు పెట్టుకున్నారు.
ఓకే.
ఏమవుతుంది అంటే ఈ లంగ్స్కి ఈ ప్రోటీన్ ఫుడ్ ప్లస్ ఈ స్పైసీ ఫుడ్ అనేది పడదండి, ఆపోజిట్గా పనిచేస్తుంటుంది. కాబట్టి లంగ్స్ని బాగుండాలి అంటే బాగా గుర్తుపెట్టుకోండి, స్పైసీ ఫుడ్ అనేది స్టాప్ చేయాలి ఖచ్చితంగా.
ఓకే.
ఖచ్చితంగా ఈ స్పైసీస్ అన్నీ కూడా మసాలాలు అన్ని అన్ని మసాలా ఫుడ్ ఎక్కువ కారం కానివ్వండి, ఈ బిర్యానీ మసాలాలు ఉంటాయి చూడండి, ఇవి చాలా ప్రమాదం.
లైక్ మసాలాసా? మసాలా ఫుడ్ ఎక్కువ కారం తినేవాళ్ళు.
కాబట్టి ఆ టైంలో నేను చేసిన ప్రాక్టీస్ ఎలా ఉంది అంటే చెప్పనండి, నిజం చెప్పాలంటే చాలామంది వీక్ అయిపోయారు. వీక్ అయిన టైంలో అంటే మెయిన్ లంగ్స్ ఇంపాక్ట్ అవుతుంది కాబట్టి ఈ లంగ్స్ లార్జ్ ఇంటెస్టైన్ ఒక పేరు అనమాట. అయితే కొంచెం ఆముదం తాపడం వల్ల ఏమైందంటే లంగ్స్ అంతా క్లీన్, ఇంటెస్టిన్ అంతా క్లీన్ అనమాట.
ఆముదం వల్ల. హ్మ్.
అంటే లోపల ఇంకా ఎలాంటి జబ్బులు లేకుండా హ్యాపీగా ఉన్నవారు.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో కొంతమందికి, చాలామందికి నేను అడ్వైస్ చేయడం జరిగింది.
హ్మ్.
కొన్ని రెమెడీస్ ఇచ్చాను అనమాట.
హ్మ్.
కరోనా టైంలో కొంతమందికి కొన్ని చిన్న చిన్న రెమెడీస్ ఇచ్చాను నేను.
హ్మ్.
పిప్పల చూర్ణం, పిప్పల చూర్ణం తేనెతో కలుపుకొని తీసుకుంటే లంగ్స్ అంతా క్లీన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎలాంటి లంగ్స్ ఇష్యూస్ ఉండండి, కోల్డ్ నుంచి లంగ్ క్యాన్సర్ వరకు కూడా ఈ పిప్పల చూర్ణం చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
తీసుకునే విధానం మాత్రమే తెలియాలి.
హ్మ్. హ్మ్.
కొంతమంది టీబీ పేషెంట్స్ ఉంటారు.
హ్మ్.
టీబీ పేషెంట్స్కి స్వీట్స్ అనేటివి పడవు, ప్లస్ మసాలాలు పడవు, వాళ్ళు తినను కూడా తినరు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ కొంతమంది ఇప్పుడున్న సిస్టమ్ ఏంటంటే టీబీ ఉండే వాళ్ళకు ట్యాబ్లెట్స్ ఇచ్చుకుంటూ అన్నీ తినొచ్చు అని చెప్తున్నారు.
హ్మ్.
దానివల్ల వాళ్ళకి తగ్గకపోవడమే కాకుండా చాలామంది సఫర్ అయ్యి చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ కరోనా టైంలో చాలామందికి ఏం జరిగింది అంటే లంగ్స్లో కొన్ని ఇంకా కొన్ని ఇన్ఫెక్షన్స్ అలాగే ఉండిపోయి హార్ట్ మీద ఎఫెక్ట్ పడింది బాగా అబ్జర్వ్ చేస్తే.
హ్మ్. హ్మ్.
అంటే ఈ కరోనా టైంలో కొంతమందికి మేజర్గా ఇష్యూ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు హార్ట్ స్ట్రోక్స్ వస్తున్నాయి.
ఓకే.
అంటే ఆ ఇన్ఫెక్షన్ ఇంకా లంగ్స్లో ఉండడం వల్ల, అక్కడక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఆ హార్ట్ మీద, అంటే లంగ్స్ ఊపిరితిత్తుల లోపల మనకు హార్ట్ అనేది ఉంటుంది, అది ఇన్ఫెక్టెడ్ అయిపోయి ఈ పెరికార్డియం అని అంటాం, అంటే దానిపైన ఉండే పొర ఒకటి, హార్ట్ దగ్గర పైన ఉండే పొర అంతా డ్యామేజ్ అయిపోయి హార్ట్ని ఇన్బ్యాలెన్స్ చేస్తుంది.
ఉంది. హ్మ్. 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 హ్మ్.
చేయడమే కాకుండా అప్పటి నుంచి చూడండి ఇప్పటి వరకు కొంతమంది ఆ స్ట్రెంత్ని అనేది రీ రీజనరేట్ చేసుకోలేకపోయారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆయుర్వేదంలో చాలా చిన్న చిన్న రెమెడీస్ తోటి కూడా అద్భుతంగా లంగ్స్ని అనేది రీజనరేట్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఎంత సివియర్ ప్రాబ్లం ఉండనివ్వండి, ఈ హార్ట్ రిలేటెడ్ లివర్ కూడా జస్ట్ లంగ్స్ కిందనే ఉంటుంది, ఇక్కడ స్టమక్ ప్యాంక్రియాస్ కూడా జస్ట్ లంగ్స్ కిందనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ఇంపాక్ట్ అయినాయి.
హ్మ్.
చాలామందికి చూస్తే ప్యాంక్రియాస్ మీద ఇంపాక్ట్, లివర్ మీద చాలామందికి ప్రాబ్లమ్స్ వచ్చినాయి.
హ్మ్.
కరోనా తర్వాత నాకు షుగర్ వచ్చిందండి అని చెప్పేసి కంప్లైంట్స్ చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి అలాంటి కంప్లెయింట్స్. ఈవెన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కూడా, ట్వంటీ టూ ఇయర్స్లో కూడా షుగర్ వచ్చింది.
కరోనా తర్వాతనే వచ్చినాయి, వచ్చాను.
హ్మ్.
లంగ్స్ తర్వాత నాకు లివర్ పాడైందండి, లంగ్స్ తర్వాత నాకు ఇమ్యూనిటీ పవర్ చాలా అప్పటి నుంచే నాకు మెంటల్గా నేను చాలా డిస్టర్బ్ అయ్యి
హ్మ్. ఇప్పటికి కూడా చాలా మంది ఉన్నారు సార్. ఇప్పుడు కొంచెం ఫాస్ట్గా నడిచినా, లేకపోతే ఇప్పుడు హౌస్ వైఫ్స్ ఇప్పుడు డాబా మీద ఏదైనా బట్టలు అవి వేసినా కానీ వెళ్ళొచ్చేసరికి ఆయాసంగా అనిపించడం.
ఆయాసం వస్తుంటుంది. అవును, ఆయాసం వస్తుంది. రీజన్ ఏంది అంటే కరోనా టైంలో కొన్ని లంగ్స్లో అనేటి కొన్ని ఇన్ఫెక్షన్స్ అలాగే ఉండడం వల్ల ఈ ఆయాసం కానివ్వండి, అస్తమా లాంటి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవ్వడం, డయాబెటిక్ స్టార్ట్ అవ్వడం, ఇలాంటివన్నీ జరిగినాయి అనమాట.
హ్మ్. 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 హ్మ్.
రీజన్ ఏంది అంటే రూట్ కాజ్లో లంగ్స్ ఒక్కటే పాడవ్వడం కాకుండా స్టమక్ని, ప్యాంక్రియాస్ని, లివర్ని, హార్ట్ని దెబ్బతీసింది అనమాట.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాడిన కొన్ని మెడిసిన్స్ కూడా చాలామందికి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినాయి.
హ్మ్.
కాబట్టి న్యాచురల్గా తగ్గించుకునే దానికి ఆయుర్వేదంలో చాలా మార్గాలే ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి అప్పట్లో కరోనా టైంలో చూడండి, ఆనందయ్య అని చెప్పేసి మెడిసిన్స్ ఇచ్చారు, లక్షల మంది వెళ్ళారు అక్కడికి.
అవును.
గవర్నమెంట్ గవర్నమెంటే సపోర్ట్ చేసింది.
హ్మ్.
అంటే ఒక ఆయుర్వేదకు ఉండే విలువ కరోనా టైంలో ఒక ఆనందయ్య చేసిన సర్వీసు చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఆ రోజుల్లో ఆయన లేకపోతే కొన్ని లక్షల మంది, అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో బెడ్స్ లేవండి.
హ్మ్.
నేనేం చెప్తున్నా, గవర్నమెంట్ కూడా ఎందుకు సపోర్ట్ చేసింది తెలుసా? ఆ రోజు ఆ కరోనా టైంలో ఆనందయ్య చేసిన సర్వీసు గవర్నమెంట్ గుర్తించి ఆయన గవర్నమెంట్ కలెక్టర్లు, ఎమ్మెల్యేలు, లోకల్ లీడర్స్ అందరు నిలబడి మరి లైన్లో నిలబెట్టించి, పోలీసు వాళ్ళందరూ కూడా లైన్లో నిలబెట్టించి మరి ఆ మెడిసిన్స్ దగ్గరుండి అందరు సోషల్ సర్వీస్ చేసి మెడిసిన్స్ తయారు చేసి ఇచ్చారు. ఆయుర్వేదకు ఉండే విలువ అండి. కానీ అలాంటి విలువల్ని ప్రభుత్వం ఇంకా గుర్తించి ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటాం. కానీ కొంచెం ప్రాబ్లం ఎక్కడొస్తుంది అంటే ఈ ఆయుర్వేద వల్ల మేజర్గా గవర్నమెంట్కి పెద్ద ఇన్కమ్ సోర్స్ ఉండదు, అందుకే పెద్దగా సపోర్ట్ దొరకదని నా ఫీలింగ్, నా అభిప్రాయం అయితే మాత్రం ఇదే. ఎందుకంటే గవర్నమెంట్కి ఆయుర్వేద నుంచి హోమియోపతి నుంచి పెద్దగా ట్యాక్సెస్ కానివ్వండి, పెద్ద ఇన్కమ్ కానీ లేదు. గవర్నమెంట్ కూడా నడవాలి అని అనుకుంటే కొన్ని ఫార్మా కంపెనీలు, ల్యాబ్స్, hospitals ఇలాంటివన్నీ కూడా కొన్ని కమర్షియల్ అయినాయి. కానీ వాటిలో కూడా తప్పు ఉందని చెప్పట్లేదు. అలాంటి సర్వీస్ కూడా చాలా అద్భుతంగా సర్వీస్ చేస్తుంది. ఈ మెడికల్ సిస్టమ్ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కరోనా టైంలో ఆక్సిజన్ యొక్క విలువ మనకు ఆ రోజు తెలిసింది. hospitals లో ఆక్సిజన్ దొరకక చాలా మంది ఇబ్బంది పడ్డారు. కానీ ఎంతోమంది అలోపతి సిస్టంలో కూడా చాలా మంది ప్రాణాలు నిలబెట్టింది. అది తప్పని చెప్పట్లేదు. కానీ అలోపతి సిస్టమ్ ఏం చెప్తుందంటే ఆయుర్వేద తప్పని చెప్తుంది. ఇది నచ్చదు, ఇది కరెక్ట్ కాదు. అంటే నిన్నగాక మొన్న వచ్చింది అంటే మ్యాక్సిమం వన్ ఎయిటీ ఇయర్స్ అయిందండి అలోపతి సిస్టమ్ వచ్చేసి. కానీ ఆయుర్వేద సిస్టమ్ వచ్చేసి కొన్ని వేల సంవత్సరాల కింద నుంచి గ్రంథాలు ఉన్నాయి. అలాంటి సిస్టమ్ని తప్పు పట్టడం అనేది మీకు దాని నాలెడ్జ్ లేకపోతే దాని గురించి కామెంట్ చేయకండి. మొన్న రీసెంట్గా ఒక వీడియో చూశాను నేను. అంటే ఆయుర్వేద మెడిసిన్స్ తీసుకుంటే కిడ్నీలు పాడవుతాయని చెప్పేసి ఒక వీడియో చూశాను నేను. నెఫ్రాలజిస్ట్ నెఫ్రాలజిస్ట్ వెళ్తేనే మీరు బతకగలుగుతారు, లేదంటే చాలా ప్రమాదం మీకు, ఆయుర్వేద మెడిసిన్స్ వాడకండి అని డైరెక్ట్గా చెప్తున్నాడు. ఆయనకి ఏ నాలెడ్జ్ ఉందని చెప్పాడని నాకు అర్థం కాలేదు. వాళ్ళ నాన్న ఏం వాడాడు మెడిసిన్స్ అడగండి ఒకసారి. ఆ చెప్పిన doctor కే చెప్తున్నాను నేను. వాళ్ళ నాన్న కానీ వాళ్ళ తాత కానీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఏం ఏం మెడిసిన్స్ వాడారని ఒకసారి అడిగితే అప్పుడు ఆయన దాని విలువ తెలుస్తుంది. ఒకసారి కామెంట్ చేసేటప్పుడు అవేర్నెస్తో చేయాలి. నేచర్ని కామెంట్ చేయడం అనేది వాళ్ళని వాళ్ళు కామెంట్ చేసుకున్నట్టునే. అంటే వాళ్ళ వరకు ఒక పరిస్థితి వస్తే అప్పుడు తెలుస్తుంది ఆ విషయం. కానీ ఇలాంటి విలువలు లేకుండా మాట్లాడడం కరెక్ట్ కాదు. కాబట్టి ఆయుర్వేదలో నాడి విద్య అనేది చాలా గొప్పగా ఉన్న విద్య అది. అలాంటిది ఎలాంటి మెడికల్ సిస్టమ్ లేనప్పుడు ఏ సిస్టమ్ ఉండేదని ఒక్కసారి క్వశ్చన్ వేసుకుంటే దానికి ఆన్సర్ మీ మీ మెడికల్ సిస్టమ్ కానివ్వండి, ఈ టెక్నాలజీ కానివ్వండి, ఏదైనా సరే తీసుకురండి ముందుకు చూద్దాం. ఎలాంటి మెడికల్ సిస్టమ్ ఉండింది అనేది మీకు ఒక అవేర్నెస్ వస్తుంది. గ్రంథాలు, ఆయుర్వేద గ్రంథాలు ఏమేమి చెప్పాయి, వాత పిత్త కఫ ఏం చెప్పింది, ఎలా దాన్ని ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ రోగాలకు మెడిసిన్స్ ఇచ్చారు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా అవన్నీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా. ఇప్పుడున్న ఇంగ్లీష్ మెడిసిన్స్లో సైడ్ ఎఫెక్ట్స్ లేవా? రండి చూపిస్తాను. ప్రతి మెడికల్ ప్రతి ట్యాబ్లెట్ వెనకాల మీరు వార్నింగ్ ఎందుకు ఇస్తున్నారు? ఇవ్వకండి. మరి ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. స్టెరాయిడ్స్ జనాల్లో ఇప్పటికే అవేర్నెస్ వచ్చిందండి. ఏమని? స్టెరాయిడ్స్ వాడకూడదు, యాంటీబయాటిక్స్ వాడకూడదు, పెయిన్ కిల్లర్స్కి సైడ్ ఎఫెక్ట్స్ ఉంది, ఇవన్నీ ఇవన్నిటికి సైడ్ ఎఫెక్ట్స్ ఉండి జాగ్రత్త పడట్లేదు ఇప్పటికే. ఇంకా ముందు కాలంలో ఏం చేయగలుగుతారు మీరు? అది మరి ఎందుకు ఇంత మెడికల్ సిస్టమ్ డెవలప్ అయితే షుగర్కి, థైరాయిడ్కి, బీపీకి మెడిసిన్స్ ఎందుకు రాలేదు? ఎందుకు కంట్రోల్ చేసేదానికి మాత్రమే మెడిసిన్స్ ఉన్నాయి, పర్మనెంట్ సొల్యూషన్ ఎందుకు లేదు? తీయండి మరి, చేయండి. ఇంకా ఇంకెన్ని సంవత్సరాలు రీసెర్చ్ చేస్తారు?
వెయ్యి సంవత్సరాలు రీసెర్చ్ చేసినా షుగర్కి మాత్రం మెడిసిన్స్ రావు.
ఇప్పుడు మన ఆయుర్వేదంలో లంగ్స్ హెల్త్కి సంబంధించి ఒకవేళ పాడైన లంగ్స్ కానీ లేకపోతే అర్లీ స్టేజ్లో ఉన్నారు వాళ్ళకి ఎలాంటి మెడిసిన్ అయినా ఉందా?
అదే అంటున్నా, చిన్న చిన్న రెమెడీస్ అని చెప్తున్నాను. పిప్పల చూర్ణం తేనెలో కలుపుకోవడం వల్ల లంగ్స్ అనేది క్లీన్ అయిపోతుంది. రెండోది ఇట్లా కొన్ని ఇప్పుడు ఇంట్లో ఉండే మిరియాలు కూడా మనం రోజు వాడకంలో వాడుకుంటే కూడా లంగ్స్ అనేటివి క్లీన్ అవుతాయి.
ఓకే.
ఇలాంటి ఇంకా చాలా రకాల ఆయుర్వేదాలు చాలా రకాల మెడిసిన్స్ ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ కండిషన్ని బట్టి నాడి చూసి మేము వైద్యం చేస్తాం కాబట్టి కొన్ని doctor సమక్షంలోనే ఇవ్వ ఇవ్వాల్సిన మెడిసిన్స్ ఉంటాయి కాబట్టి ఆ మెడిసిన్స్ వాడడం వల్ల వాళ్ళ లంగ్స్ని మంచిగా పెట్టుకోవచ్చు.
ఓకే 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 thank you అండి.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.